హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ తల్లడ మండలంలో మనమైతే రావడం జరిగింది. తల్లడ మండలంలో గుండ్ల కృష్ణా తోటనైతే ఈరోజు రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని పెట్టడం జరిగింది. అదే మాదిరిగా వచ్చిన రైతులతోని మాట్లాడడం జరుగుతుంది. అదే మాదిరిగా మనకు ఒక డీలర్ అయితే ఇక్కడ తల్లడ డీలర్ అయితే రావడం జరిగింది. అయితే ఆ డీలరు యొక్క అనుభవాలు ప్లస్ ఈ తోటకి ఏమేమి గమనించారు, దీని మీద ఏమైనా కామెంట్లు ఏమైనా ఉంటే చెప్తారని ఆయనతో సలహాలు తీసుకుని ప్లస్ అదే మాదిరిగా ఆయనతో మాట్లాడదామని నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాగార్జున అండి.
నాగార్జున.
అవునండి.
ఒకసారి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నాగార్జున. మాది ఖమ్మం జిల్లా తల్లాడ మండలం. తల్లాడ మండలం బస్టాండ్ కాంప్లెక్స్లో షాప్ అండి, ఫెర్టిలైజర్ షాపు. నేను ఒక గత 7 సంవత్సరాల నుంచి ఫెర్టిలైజర్ షాప్ నడుపుతున్నా అండి. నేను విత్తనాల మీద విత్తనాలు కూడా అమ్ముతాను. విత్తనాల మీద పూర్తి అవగాహన ఉంది. ఈ సీడ్ అనేది చాలా బాగుంది. ఇప్పటికీ కూడా ఈరోజు ఇవాళ ఫిబ్రవరి 3వ తారీఖు, ఫిబ్రవరి 13వ తారీఖు.
13.
ఈ రోజు కూడా నల్లి చాలా తక్కువ ఉంది. హైట్ కూడా నా హైట్ ఎదిగింది. కాపు పూత ఎక్సలెంట్గా ఉంది. పూత అంతా పిండి అవుతుంది. ఈ కంపెనీ వచ్చేసి సఫల్ సీడ్ బయోటెక్ లిమిటెడ్. ఇది మహారాష్ట్ర వాళ్ళ కంపెనీ అంట. జల్లా సఫల్ భీష్మ 36 ఈ రకం అనేది చాలా బాగుంది. కాయ సైజు పొడవు చాలా బాగుంది. ఈ తోట కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా నెక్స్ట్ ఇయర్ ఈ సీడు తీసుకుందాం, వీళ్ళ దగ్గర నుంచి తీసుకుందామని అనుకుంటున్నాను. ఇది ఎవరైనా వాడుకోవచ్చు, పెట్టవచ్చు. ఏ షాప్ వాళ్ళు అయినా కానీ ధైర్యంగా అమ్ముకోవచ్చు. Thank you అండి.
ఓకే, అయితే ఇంకో మాట ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు దీన్ని వచ్చి చూశారు కదా, ఈ రైతు మీకు లోకల్లే కదా షాప్ పెట్టింది, ఈ రైతు మీ దగ్గరకు వస్తాడా?
లోకలే. ప్రతి ఒక్క మందు నా దగ్గరే తీసుకుంటాడు. పురుగు మందులు A to Z నా దగ్గరే తీసుకుంటాడు.
మొత్తం మీ దగ్గరనే తీసుకుంటాడు. మొత్తం మీరు ఈ దీనికి మందు మొత్తం మీరే సప్లై చేశారు.
మేమే సప్లై చేసినాం.
ఓకే, ఇంత కాపు రావడానికి ఆయన చేసిన కృషి ఏంటిది, మీరు ఆయనకు ఏ విధంగా సహాయపడ్డారు?
అవును. మేజర్గా రైతే ఇత్తనము గుండె, మనిషికి గుండె ఎంత బలమో మిరప చేనుకి ఇత్తనం అంతే బలం. ఇత్తనం అనేది ఫస్ట్ మంచి ఇత్తనాన్ని ఎంపిక చేసుకోండు ఈయన గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒకటి ఒకటి
రెండోది ఏంటంటే రెండు ఫెర్టిలైజర్ షాప్ వ్యక్తిని, మంచి వ్యక్తిని ఎంపిక చేసుకోండి. మొత్తం నాది క్యాషే అన్న, అన్ని క్యాషే తెచ్చిపోతారు, అన్ని బ్రాండ్ మందులే వాడతారు, ఎక్కడ రాజీ లేదు.
అంతే
ఎక్సలెంట్గా మందు అనేది రాజీ పడ్డా అనమాట.
అంతే.
మంచి మందులు కొట్టిండు, మంచిగా ఉంది, సలహాలు మంచిగా తీసుకుంటాడు, చాలా బాగా తెలివైన వ్యక్తి.
తెలివైన వ్యక్తి, బాగా కష్టపడతాడు.
తెలివైన వ్యక్తి, బాగా కష్టపడతాడు.
ఓకే,
దాంతో ఇత్తనం కూడా మంచి ఇత్తనం అయ్యే వరకు సక్సెస్ అయిపోయింది అనమాట.
బాగా సక్సెస్ అయింది.
ఈజీగా 35 క్వింటాల పైనే, 35 నుంచి 40, 35 నుంచి 40, 40.
బాబు 35 వస్తుందంటవా? 40 వస్తుందంటవా? మేము 35 అనుకుంటున్నాం.
40 దాకా.
ఓకే,
కనపడుతుంది
ఇది ఆల్రెడీ కింద కాపు అయింది, పైన కాపు మళ్ళీ
ఈరోజు
పైన ఉంది
మళ్ళీ
కాస్తూనే ఉంది కదా.
మళ్ళీ
కాస్తూనే ఉంది.
ఇవాళ 13వ తారీఖు.
కొమ్మ అంత పిందే పడుతుంది.
అసలు వాస్తవానికి ఇలాంటి చైన్ ఎక్కడ చూడలేదు ఈ ప్రజెంట్.
ప్రజెంట్
ప్రజెంట్గా అంతే. అవును,
అందరూ ముడుచుకొని పోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి.
అంతా మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి, అంతా కొలాప్స్ అయిపోయినాయి కదా.
ఎక్సలెంట్.
అవునవును వాస్తవమే.
అవును, మా బాగా
మీది ఎక్కడండి? మీ బాగారేనా? Okay okay.
మా బామ్మదే.
అయితే ఇప్పుడు దాదాపుగా మేమైతే ఇప్పుడు ఈరోజు మేము వచ్చినాం కదా, చూస్తున్నాం, అన్ని తోటలు చూస్తున్నాం, అన్ని డ్యామేజ్ అయిపోయినాయి, మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి.
అవును, డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా, వాస్తవమే.
దానికి ఈ అన్నిటికీ దీనికి ఒక వ్యత్యాసం ఇదంటావు.
వ్యత్యాసం ఇదే. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఇప్పుడు అది 15 క్వింటాల కాపు పైన పడింది,
అవన్నీ నీట్గానే ఉన్నాయి.
అవు, ఓకే,
పడుతుంది ఆల్రెడీ. వాళ్ళది అయిపోయి ఒక నెల రోజులు అవుతుంది.
అంతే.
ఇక మందులు ఆపేసి నేను కొడతాను, కంటిన్యూ కొడతానంటే ఇక తోట బాగుంది కాబట్టి, ఇత్తనాలు దమ్ముంది కాబట్టి కొట్టగలుగుతున్నా అనమాట.
మరి
అంతే,
ఆ మందం పూత పిండి కూడా అవుతుంది, చివరి పిందెలు కూడా అయితేనే ఉన్నాయి.
మొత్తం పిందెలు అవుతున్నాయి.
బాగుంది అసలు.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీంట్లో పూతల నల్లి కనబడుతుంది,
మెలెత్తి అన్ని
ఉంది, నల్లి అయితే ఉంది.
ఉంది. ఇప్పుడు తట్టుకునే విత్తనం అంటే ఎలా?
మెలెత్తి ఆడటం కట్టం బొమ్మ
నల్లి అయితే ఉంది కానీ ఇది పిందెగా మారుతుంది. కృష్ణ గారు, ఇప్పుడు నల్లి తట్టుకునే విత్తనం అంటే ఎలా అంటే నల్లి ఉంది లోపల, అక్కడొకటి అక్కడొకటి ఉంది, కానీ అది ఉన్నా కూడా అది పిందెగా మారాల, అయితే తట్టుకునే విత్తనం అంటారు.
తట్టుకుంటుంది. ఇంకోటి
అవును వాస్తవమే.
అట్లా అందుకొరకు ఇట్లా చేస్తే ఇది చూసినా కూడా ఇది రావట్లేదు, నల్లి ఉన్నా కూడా.
తట్టుకునే ఎత్తనం నల్లి ఉంది, ఇగో పిందె.
అవునవును.
ప్లస్ ఇట్లా పుప్పెడు అనేది ఉన్నది కాబట్టి 100% అది పిందెగా మారుతుంది. ఓకే, అదే మాదిరిగా ఇప్పుడు తల్లడ అన్నటువంటి డీలర్ గారితో మాట్లాడాము. తోటి రైతులు కూడా అతనితో పాటు రైతులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాము. యాక్చువల్గా సఫల్ సీడ్స్ భీష్మ 36 అంటే భీష్మ 36, దానికి తిరుగులేదు. అది దాదాపుగా ఇవాళ 13వ తారీఖు ఫిబ్రవరి 2025 అయింది. ఇప్పుడైతే ఉగాది దగ్గరకు వస్తుంది. అయినా ఎండాకాలం మొత్తం దగ్గరగా ఎండాకాలం అయితే వచ్చేసింది. అన్ని తోటలు బ్లాస్ట్ అయిపోయినా కూడా ఈ తోట అయితే ఇప్పటిదాకా నల్లిని వైరస్ని తట్టుకొని ఈ విధంగా నిలబడ్డది. కాపు అయితే ఇంత మాదిరిగా నెంబర్ 1గా కాసింది. అయితే ఇంకోటి ఏంటంటే 35 నుంచి 40 క్వింటాల దిగుబడి అంచనా అని తోట రైతులు అంటున్నారు. అదే డీలర్ గారు కూడా అదే మాట అంటున్నారు. అదే మాదిరిగా దీని కాయ సైజు కానీ కాండం కానీ ప్లస్ దాని నాణ్యత కానీ చూస్తే అన్నీ బాగుందని చెప్పుకొస్తున్నారు. అదే మాదిరిగా పక్క రైతులు కూడా అదే సలహాలతోని ముందుకైతే చెప్పడం అయితే అవుతుంది. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. నమస్తే.